గిట్టల రొయ్య అయితే వచ్చింది వాళ్ళకే చూడండి.
ఏంటి అంటకాయ పోతే అంటకాయ తూగు పెట్టుకొని దీనికి గట్టించేసింది.
ఎందుకు గొడవ పడింది వాటికి?
పట్టుకొని దీంట్లో ఇటు గుచ్చేసి అని చెప్తుంది అది.
ఇదంతా ఈతలు కొట్టేసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజు అయితే యాటకైతే వెళ్తున్నాము. ఆ యాటలో నేనైతే ఒకటి అనుకున్నాను, అవి కానీ పడితే అవి ఎలా చేసేది అన్నది వీడియోలోకి వెళ్ళిపోయి చూసిండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
చేపలాటకైతే వచ్చేసాము. ఇలా ఏం పడతాయో చూద్దామని వల అయితే వేయబోతున్నాను. ఇది అంతకుముందు వచ్చి యాడ్ చేసిన ప్లేస్ ఏను, మళ్ళీ ఇంకోసారి చూద్దామని. అంటే ఈ వల వేయలే ఈడ, అందుకు చిన్న వేసుకున్నాం ఈడ.
వేయలే, చిన్న లేసున్నాం. చాలా రోజులైందిలే ఇక్కడికి వచ్చి ఈ ప్లేస్లోకి.
అందుకని ఈరోజు వచ్చాము. ఈరోజు
ఏం పడింది వాళ్ళకే? ఏం పడిందే?
బుడ్డ రొయ్య అని ఏడు రొయ్య పడింది.
రొయ్యనైతే గుంజుకొని వస్తున్నాడు చూపించడానికి. గిట్టల రొయ్య,
గిట్టల రొయ్య,
బుడ్డ రొయ్య. గిట్టలు కూడా పెద్దవి ఉన్నట్టుండయా?
గిట్టలు పెద్ద పట్టుకున్నాం అనుకో, గిట్టలతో ఎతకుతుంటే ఏడ పట్టుకోను.
ఒక గిట్ట చిన్నదే, ఒక గిట్ట పెద్దది. మీసాలు చూడు ఎంత పొడుగునుండాయి.
మీసాలు చూడండి ఎంత పొడుగున ఉన్నాయో. కరిచేదానికి
అబ్బో గిట్లు
గిట్టలు కరసది ఇది.
గిట్లో పాసి పట్టుకోండి నేలల్లో తిరిగి తిరిగి తిరిగి. ఆహా పట్టుకుంటుంది.
కట్టుకుంటుంది.
మా గిట్టలతో వచ్చేస్తుందా?
గిట్లించేసుకుంటుంది పట్టుకుంటే.
గిట్టల రొయ్య అయితే వచ్చింది వాళ్ళకే చూడండి. ఇదనమాట. ఇట్లా ఒకటి చిన్నదే, ఒకటి పెద్ద గిట్ట అనమాట. ఏమొచ్చింది వాళ్ళక?
అలాగా ఎంత వచ్చింది?
ఎంటకాయ వచ్చిందా? తుక్కు జాస్తిగా ఉందా ఇక్కడ? తుక్కు జాస్తిగా ఉంది, వెళ్ళిపోతుంది. ఒక వాళ్ళకి ఒక గిట్టల రొయ్య, ఇంకొక వాళ్ళకి ఒక ఎంటకాయ. పట్టుకోవాలి పట్టుకోవాలి.
దాన్ని కరవకుండా ఎట్లా పట్టుకుంటున్నా నువ్వా? అబ్బా గిట్లయ్యా, ఒక గిట్టే ఉందా?
ఒక గిట్ట సూసైడ్ చేసుకో.
ఎందుకని తగులా ఏంది అటుకా?
ఇదైతే పెంటెంటకాయ, పెంటెంటకాయ పోతే ఎంటకాయ తూగ పెట్టుకొని దీనికి గిట్టించేసి
ఎందుకు గొడవ పడింది అటుకి?
జిలేబి కాడ తినే కాడ తిండి కాడ పడిపోయింది ఒకటి కాడ.
పడిపోయింది జిలేబు కాడ. అప్పుడు ఇది లాక్కొని ఉన్నట్టుది.
లాక్కోవటంలో పట్నించేసింది అనమాట. ఇప్పుడు మామూలుగా ఆడ మనిషి మగ మనిషి ఆడ తుగ్గు పెట్టుకుంటారు, కర్రలు తీసుకుని కొట్టుకుంటారా అట్టా అనమాట. ఈ కాడ తుగ్గులు పెట్టుకుంటాయి. అప్పుడు దీని జాత పోతుది వచ్చి ఒక సైడ్ గిట్టించేసింది అనమాట. పోనా అలాగే నువ్వు ఎట్టన్నా ఉండు, ఎట్ట చేస్తావు చూద్దాం, నువ్వు ఎట్ట సంపాదించుకో తింటావో చూద్దాం అని గిట్టించేసింది అనమాట. అందుకని గిట్ట లేకుండా ఒక గిట్టతోనే తిరుగుతుంది. ఈ ఒక గిట్టతో తిరిగేదాన్ని మనం అయితే పట్టేసాం అనమాట.
పట్టేసాం, వాళ్ళకైతే వచ్చేసింది. చికెన్ వేసేద్దామా?
చిక్కలేసి
మూట ఎంటకాయ ఎర్ర ఎంటకాయ? అదే ఎర్రగిట్ల ఎంటకాయ.
ఎర్రగిట్టలు అంటకాయ. దీనికి ఈ కొస ఇస్తారనమాట. ఇట్ట ఈ కొసని ఇట్టించేసి అప్పుడు ఈ గిట్టని ఇట్ట అనేసి
మొన్న ఎట్ట నువ్వు పెట్టింది అట్లాగేనా? మ్యాజిక్కా?
దించేసి ఇట్ట గుచ్చేసాము కూడా. కానీ తెరవలేదన్నమాట గిట్ట.
ఓ తెరవలేదు నిజమేనా?
గిట్ట తెరవలేదు, టన్న అక్కడ గమ్ముకుంటుంది. కానీ అట్ట అంటుంటుంది, అట్ట ఆడిస్తుంటుంది అంతే.
అంటుంది కానీ గిట్ల పైకి తెరవటంలా గుచ్చుకుంటుందేమో.
గుచ్చుకుంది తేట. ఇదిగో ముళ్ళు దీనికి ఈ ముళ్ళు గుచ్చుకుంది. దీని ఒత్తటం ముళ్ళు గుచ్చుకుంది కసక్కన. ఈ విధంగా చేసుకొని వచ్చేది మేము అప్పుడు ఎంటకాయలు పడితే, ఎంటకాయలు ఆటకి వెళ్ళినప్పుడు ఈ ఎంటకాయలు అంతా ఉంటాయి.
వెనకాల ఆటకి వెళ్ళినప్పుడు
ఈ ఎంటకాయలు ఏమో అంతా ఉంటాయి,
అంటే నేలకి పరదలకు వస్తూ ఉంటాయి. వలేసినప్పుడు వల్ల అయితే పడుతుంటాయి అన్నమాట. ఒక్కోటి ఒక్కోటి
కూట కూట పడుతుంటాయి. సరే చిక్కంలో వేసి పోతే దీన్ని
వేసేస్తా. ఏమొచ్చాయి వాళ్ళకే? బురద ఎక్కువగా ఉంది, అందువల్ల చేపలు అయితే రావట్లేదు ఇక్కడ. రోడ్డు పక్కనే చేరున్నాం అనమాట ఈరోజు.
ఈ జిలేబీని తింటుంది ఎంటకాయ.
పట్టేస్తుంది వల్లనా? ఆ విధంగా తినేటప్పుడు గొడవలు పడిపోతాయి అన్నమాట. నేను తినాలని పోతే ఎంటకాయ
ఇది ఇది కూడా
పెంట ఎంటకాయ ఉన్నట్టుంది ఇది.
పెంటి ఎంటకాయ.
ఇది కూడా ఎర్ర ఎంటకాయ, ఎర్రగిట్ల ఎంటకాయ. ఇప్పుడు ఆ జిలేబీని చూడండి, వల్లోనే ఎట్ట తింటునిందో అలాగనమాట. ఎంటకాయలు తింటా ఉంటాయి అన్నమాట చేపని.
ఈ ఎంటకాయ
చూడు ఎట్ట వెళ్తుందో. నేను ఒకటి అనుకున్నాను యా, ఈరోజు
ఏంది
అనుకున్నాను, అది జరుగుతుంది అన్నమాట. ఇప్పుడు ఇంటి దగ్గర ఒకటి అనుకొని వచ్చా, పడితే మట్టుకు ఎలాగైనా చేయాలి ఆ పని అనుకొని వచ్చాను. నా కోరిక నెరవేరుతుంది అన్నమాట ఈరోజు. సన్న రుయ్య ఏంది ఎగురుతుంది వల్ల, టైగర్ పీస్ సన్నవి.
టైగర్ ఫిష్
ఎండకాయ శుద్ధంగా అయితే గుంజుకొని వస్తున్నాడు వరద లేకుండా.
బురద లేకుండా.
వాటాటికి ఏదో ఒకటి పడతా ఉంటుంది,
దీనికి కూడా ఇదే ఫిట్టింగ్ చేస్తాం.
కరవకుండా చేయాలి ఇప్పుడు.
ఇందాకంటే వాటంగా లేదు కాబట్టి ఇప్పుడు దీన్ని టించేసేది.
అదిగో గిట్ట చూడు నన్ను పట్టుకో.
పట్టుకొని పట్టుకొని దీంట్లో ఇటు గుచ్చేసి అని చెప్తుంది అది.
అదిగో ఈ పక్క వస్తా.
ఇది వస్తుంది, ఏడ గుస్తున్నారు చూద్దాము అని.
నన్ను మీరు పట్టేస్తే నేను నిన్ను పట్టుకుంటాను అని ఈ పక్క నుంచి వస్తుంది అది. అదిగో
ఈ పక్క గిట్టించుకోవాలి. గిట్ట వనకుతుందా, గిట్ట వనకుతుందా?
అలా గుచ్చేసి అలా
ఇటు కూర్చేసి వనకుతున్నా కూడా నేమన్నా వెళ్ళేదానికి ప్రయత్నిస్తుంటుంది.
తిరగదు ఇంకనా, తిరగదా?
ఎందుకు తిరగదా, బ్రహ్మాండంగా తిరుగుతుంది. వస్తుందేమని భయం ఉంటుంది అంతే.
తిరుగుతుంది, వెళ్తుంది. అయితే గిట్లు అయితే తెరవటం లేదు, అయితే కాళ్ళ మీద అయితే వెళ్తా ఉంది నడిచి. వెళ్ళిపోతుంది కాలం లేక కానీ. అంటే గిట్ట తెలిసేదానికి అవకాశం లేదనమాట. చూస్తుంది ఫోన్ శైలు, కండ్లు చూడు ఎట్టున్నాయో.
మంటేస్తుందా?
ఇంటి దగ్గర ఎంటకాయ కానీ పడితే ఎలాగైనా కాల్చుకొని తినాలనుకున్నాను ఈరోజు. ఆ కోరిక అయితే నెరవేరింది. 2 ఎంటకాయలు పడినాయి, ఒకటి పడితే చాలు అనుకున్నాను, 2 అయితే పడినాయి.
వెళ్తా ఉంది అది. పట్టుకోదైతే
చేసేస్తున్నా.
వేసేసి.
ఎండాకాయలు కాలిపోవాలి. భలే సౌండ్ వస్తున్నాయి ఇప్పుడే. సౌండ్ భలే సౌండ్ వచ్చేసి.
ఇప్పుడు ఈ రెండు ఇంటికి ఎత్తుకుని వెళ్ళామనుకో, వంకాయ అన్న వేసి పులుసు పెట్టుకోవాలనిపిస్తుంది, కాల్చుకొని తినాలనిపిస్తుంది అనమాట. ఇంటికి ఎత్తుకుని వెళ్తే.
ఇంటికి ఎత్తుకోపోతే కాల్చుకునే దానికి మనసు ఒప్పదు.
అప్పుడు కూర వండుకొని తినాలనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే కాల్చుకొని తినేస్తాం అని ఇంటికైతే వెళ్ళిపోతాం. కాల్చుకొని తింటే మంచి టేస్టీగా బాగుంటుంది. గిట్టలు కానీ మొరియాలు కానీ బాగుంటాయి.
తిరగదిప్పు. కాలిపోయినాయా?
ఎర్రంగా కాలిపోయినాయి బాగా.
తీసేస్తుండా? తీసేయి.
గిట్టలు అయితే ఒకటి కూడా దక్కలేదు, మాడిపోయినాయి బాగా.
వలమిడైతే రెండు డాగులు వచ్చినాయి. డాగు పిల్లలు వలగాని చేస్తాయేమో. పోండి ఎలాంటి వల చించేస్తాయి. పెద్ద పులులు వచ్చినట్టు వచ్చినాయి ఈ అడవిలోకి.
ఇదంతా ఈతలు కొట్టేసుకోవాలి. రొయ్య ఆకుగాడ ఇంటి దగ్గర నుంచే తెచ్చాను, కాల్చుకుందామని. కాలుతుంది.
కాలుతున్నాయా?
బాగా ఉడికిపోయింది.
లోపల బాగా ఉడికిపోయిందా?
ఉడికిపోయింది.
తిని చూడు ఎట్టుందో.
ముడ్డుగడ్డ ఉడికిపోయింది. కట్లు బాగా దొరుకుతాయి ఇక్కడైతే. నువ్వు కాల్చుకునేదానికి ఏ చేపలు అయినా ఏ అయినా కాల్చుకొని తినచ్చు. బాటిలకి నీళ్ళు అన్నీ రెడీగా. ఇప్పుడు అబ్బా గట్టిగానే ఉంది ఎంటకాయ, సూపర్గా ఉంది ఎంటకాయ అయితేనా. కాల్చుకొని కానీ తింటేనా బాగా రుచిగా ఉంది. కూరల కాడికి కాల్చుకొని తింటే మంచి టేస్టీగా బాగుంది ఎంటకాయ అయితేనా. బాగా ఉడికిపోయింది గట్టి ఎంటకాయ.
ఉడికిపోతే గట్టి అంటకాయా?
కండ బాగుంది. ఒక్కొక్కటి ఓలిపోయి ఉంటుందా, దీనికి కండ బాగుంది అనమాట, రుచిగా బాగుంది.
చాలా రోజుల నుంచి కాల్చుకొని తినాలనుకుంటున్నాను. ఈ రోజు అయితే కోరిక నెరవేరింది అనమాట.
ఇవి అయితే ఒలిచేస్తున్నాయి. అందులో రొయ్య ఒకటి.
గట్టిగా ఉంది ఎంటకాయ. చూసారు కదా, వాళ్ళకైతే రెండు ఎంటకాయలు అయితే పడినాయి, కాల్చుకొని అయితే తినేసాము. ఈ రోజుకైతే వీడియో ఇంతేనో. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. మన ఛానల్ని ఉన్న కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి.